ఎంతో విశేషమైనటువంటి రోజు ఈరోజు. సాక్షాత్ ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా తమ ఆలయం నుండి విచ్చేసి ఆ కేరళ నుండి వచ్చిన పరశురామ క్షేత్రం నుండి వచ్చినటువంటి ఆ ధ్వజస్తంభాన్ని పలమనేరు గ్రామంలో మొత్తం స్వాగతోత్సవంగా జరిపించుకొని వారి ఆలయానికి తీసుకొని వెళ్ళేటటువంటి కార్యక్రమానికి ఎందరో మహానుభావులందరూ.
అక్కడ పరశురామ క్షేత్రం నుంచి, కేరళ రాష్ట్రం నుంచి ఎన్నో ఊర్లు, ఎన్నో నదులు, ఎన్నో కొండలు దాటుకొని మన పలమనేరుకి వచ్చింది ఇక్కడ ధ్వజస్తంభము. దాంట్లోనే ఆగమన పూజలంతా చేసినాం ఈరోజు. అదేవిధంగా అన్ని పూజలు పరిష్కారంగా కావాలని, ఈ పలమనేరే కాదు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా సుభిక్షంగా ఉండాలని.
నూతన రాజగోపురంతో పాటు నూతన ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేయడం జరిగింది భక్తుల సహకారంతో.
శాసనసభ్యులు అమరనాథ్ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మరి కాశీ విశ్వేశ్వర దేవాలయంలో కూడా ఇంకా చాలా అభివృద్ధి పనులు జరుగుతూ ఉంది. దాతలు ఎవరైనా ఉన్నా కూడా వారి వారి వీలుగా వారి వారి వంతు ఎంత సహాయ సహకారాలు అందిస్తారో అందివలసిందిగా కోరుకుంటున్నాము.
తమ యొక్క భక్తి ప్రపత్తులను చాటుకొని ఇక్కడికి వించేసి శ్రీ స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా. ఇచ్చేయండి సార్, సార్ ఇచ్చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమో స్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోధిపతయే నమః. ఓం ఓం అసౌ యస్తామ్రో అరుణ ఉత బభ్రుస్సు మంగళః ఏ చేమాకం రుద్ర అభితో దిక్షశ్రితా సహస్రశోపైషాగుంహేదీమహే అసౌ యో వసర్పతి నీలగ్రీవో విలోహితః ఉపైనం కయపాదశ.
ఉతైనం విశ్వా భూతాని సదృష్టామురయాతినః నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేరుషే అసో ये అస్య శత్మానో హంతేభ్యో కరన్నమః ప్రముంచ ధన్వముద్రముభయోరాత్మయోర్జాం యాశ్చ తే హస్తైషవః పరాతా ఫలవోవతాం అనేషన్న శ్రీధవ ఆసురస్య నిశంయతిः యాతే హేతుర్మే కృష్ణమహస్తే బభూవ తే ధనుః తయా అస్మాన్ విశ్వతస్తమయక్ష్మయా పరిభుజ. నమస్తే అస్వాయ దాజానాతతాయ కృష్ణ శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఇందా ఏంట పాలేంట, ఇద్దరు పట్టుకొని ఏంట పాలేంట ఏంట పాలేంట పాలు.
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం సపతయే నమో నమో వృక్షేభ్యः హరికేశేభ్యः పశూనాం పతయే నమో నమః సస్మింజరాయ ద్విషీమతే పతీనాం పతయే నమో నమో బభ్లుషాయ వివ్యాధినేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్పాయ. ఓం నమః ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః శంగాయ చ దేవాయ చ నమః శంగాయ చ పశుపతయే చ. ఓం సహస్రాణి సహస్రశో ఏ రుద్రా అధిభూమ్యాం తేషాం సహస్రయోజనేన ధన్వాని గృణంతి అస్మిన్ మనే అంతరిక్షం భవా అధి నీలగ్రీవాసి దిగంతా సర్వా అపహర్షమాచరాः నీలగ్రీవాసి దిగంతాధిపకం రుద్రా ఉపశ్రితాः ये వృక్షేషు గోమత్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వాన్ నవయజామహే. మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా. ప్రాణానాం గ్రంథించి రుద్రోమావిశాంతకः తేనాన్నేనాప్యాయస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యవే.
విశేషేణ విశిష్టాయాం వర్తమానాయాం శుభతిథౌ. చెప్పండి మా,
మీరు సరైన మీరు
వాక్యాన్ని మీరు మళ్ళీ చెప్పండి, చెప్పండి మా.
విశేషంగా పలమనేరు పట్టణానికి చేరుకుని విశేషమైనటువంటి క్షీరాభిషేకం మరియు జలాభిషేకం, పసుపు నీళ్లతో అభిషేకం, శుద్ధి కార్యక్రమం జరిగింది. అది ఎన్నో గ్రామాలు, ఎన్నో పట్టణాలు దాటుకుని పలమనేరుకు చేరుకుంది. కాబట్టి మామూలుగా ఏది చేయాలన్నా రక్షోహో భూత ప్రేత పిశాచ యక్ష యమదూత శాకిని ఢాకిని అంటారు. వృక్షంలో ఏది కానీ భూత ప్రేతాది బాధలన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఆ యొక్క దోష నివారణ అనేటటువంటి దానికోసం కూష్మాండ సహిత జంబీరాఫల నారికేళ దిష్టిచ్ఛేదన అనేటటువంటిది చేయాలి. దీనికోసం విశేషంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిగుణాత్మిక స్వరూపమైనటువంటి ఆ ఓం శక్తి అమ్మవారి యొక్క భక్త బృందాన్ని విశేషమైనటువంటి దిష్టి కార్యక్రమానికి మనం ఆహ్వానించాము. అందరూ కూడా ఆ బండి ముందరుండి కొంచెం సైడ్కి జరిగితే వాళ్ళు ఆ దిష్టి కార్యక్రమం అనేటటువంటిది నిర్వహిస్తారు. దాని తర్వాత అందరూ ఎవరైతే టెంకాయలు తెచ్చినారో వారందరూ కూడా దిష్టికాయలు కొట్టిన తర్వాత బండి బయలుదేరుతుంది. ముందరికి రావాలి అమ్మా, ఓం శక్తి భక్త బృందం ముందరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఓం శక్తి భక్త బృందం ముందరికి రావాలా.
ఓం శక్తి భక్త దృష్టి తీసిన తర్వాత భక్తులంతా కోరుకుంటున్నాము.
ఓం నమః శివాయ. గురవే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఎంతో విశేషమైనటువంటి రోజు ఈరోజు. సాక్షాత్ ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా తమ ఆలయం నుండి విచ్చేసి ఆ కేరళ నుండి వచ్చిన పరశురామ క్షేత్రం నుండి వచ్చినటువంటి ఆ ధ్వజస్తంభాన్ని పలమనేరు గ్రామంలో మొత్తం స్వాగతోత్సవంగా జరిపించుకొని వారి ఆలయానికి తీసుకొని వెళ్ళేటటువంటి కార్యక్రమానికి ఎందరో మహానుభావులందరూ కూడా వచ్చినారు. వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పరిపూర్ణమైనటువంటి ఆ కాశీ విశ్వనాథుని స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి అని భావిస్తూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. పలమనేరులో వెలిసి ఉన్న పురాతనమైన శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు ప్రజల ఆకాంక్ష మేరకు, వారి యొక్క కోరిక మేరకు నూతన రాజగోపురంతో పాటు నూతన ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేయడం జరిగింది భక్తుల సహకారంతో. ఈ నూతన ధ్వజస్తంభంకు సహకరించిన భక్తులందరికీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క పరిపూర్ణ ఆరోగ్యాలుగా ఉండేటట్లు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారిని అనుగ్రహించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలకు, పిన్నలకు అందరికీ మా యొక్క నమస్కారములు.
అందరికీ నమస్కారం. ఈరోజు దక్షిణ కాశీగా పేరొందినటువంటి పలమనేరు నడిబొడ్డున ఉండే శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయానికి ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు ఎంతో కృషి చేసి ఈరోజు గాలి గోపురం అయితేమి, ఆ గుడికి సంబంధించి అభివృద్ధి పనులు అయితేనేమి, ఈ రోజు అక్కడ పరశురామ క్షేత్రం నుంచి, కేరళ రాష్ట్రం నుంచి ఎన్నో ఊర్లు, ఎన్నో నదులు, ఎన్నో కొండలు దాటుకొని మన పలమనేరుకి వచ్చింది ఇక్కడ ధ్వజస్తంభము. దాంట్లోనే ఆగమన పూజలంతా చేసినాం ఈరోజు. అదేవిధంగా అన్ని పూజలు పరిష్కారంగా కావాలని, ఈ పలమనేరే కాదు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా సుభిక్షంగా ఉండాలని, అందరికీ ఆ కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ప్రత్యేకంగా అమర్నాథ్ రెడ్డి గారికి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నూతన కమిటీని కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తుంది. అధ్యక్షులుగా మురళీకృష్ణ గారిని, మా డైరెక్టర్ కూడా, వాళ్ళందరూ కూడా ఆలయ అభివృద్ధికి తోడ్పాటు చేసి పలమనేరుకి అందరికీ మంచి జరగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. జై హింద్.
ఈరోజు కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయమునందు ధ్వజస్తంభం కావలసినటువంటి ఆ వృక్షాన్ని మన పూజారులు అందరూ కలిసి, ఈఓ గారు, సిబ్బంది అందరూ కలిసి పరశురామ క్షేత్రం నుంచి పలమనేరు తీసుకుంటానికి విశేషంగా కృషి చేసినారు. వాళ్ళందరికీ పలమనేరు పట్టణ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా శాసనసభ్యులు అమరనాథ్ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమః శివాయ.
నా సరణ్ కంప్లీట్ చేయండి, లేడీస్ వెయిటింగ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు పట్టణంలో కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో నూతన ధ్వజస్తంభము కేరళ నుంచి రావడం జరిగింది. ఆ ధ్వజస్తంభానికి పలమనేరు పట్టణ పురవీధుల్లో ఊరేగింపుగా తీసుకుపోయి పలమనేరు కాశీ విశ్వేశ్వర ఆలయంలో ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా గాలిగోపుర నిర్మాణం కూడా మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అన్నగారి చొరవతో అతివేగంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ధ్వజస్తంభానికి దాతలు ఎంతో మంది ముందుకొచ్చి తమ వంతు ఊరి విరాళాలు ప్రకటించారు. వారందరికీ కూడా పలమనేరు కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం తరఫున మరియు పలమనేరు పట్టణ ప్రజలందరి తరఫున కూడా మేమందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మరి కాశీ విశ్వేశ్వర దేవాలయంలో కూడా ఇంకా చాలా అభివృద్ధి పనులు జరుగుతూ ఉంది. దాతలు ఎవరైనా ఉన్నా కూడా వారి వారి వీలుగా వారి వారి వంతు ఎంత సహాయ సహకారాలు అందిస్తారో అందివలసిందిగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.